కన్యారాశి కన్యారాశి వారికి సంబంధించి ఈ యొక్క డిసెంబర్ ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఉన్నటువంటి గ్రహ సంచారాల్లో భాగంగా యోగంలో ఎలా ఉంటాయనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం ఈ అంటే ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో శుక్రుడు కానీ శని కానీ గురువు కానీ కుజుడు కానీ బుధుడు కానీ సంచారం చేస్తే అవి యోగాలు ఏంట యోగాలనంటే భద్రమహాయోగము మాలవ్య యోగము రుచగ యోగము హంసయోగము అలాగే శశమహాయోగము అంటారు ఇవి చంద్రుడికి సంబంధించి కూడా ఉంటాయి కానీ ప్రత్యేకంగా వీటిని మాత్రమే మనం యోగాలుగా భావిస్తాం అయితే ఈ కన్యారాశి వారికి ఎలా ఉందయా అనంటే కన్యారాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి శుక్రుడు తృతీయంలో సంచారం చేస్తూ ఉన్నాడు దానివలన ఏంటంటే కాస్త చేసేటువంటి పనుల్లో ఫైనాన్షియల్ స్టేటస్ రిలేటెడ్ ఇష్యూస్లో ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తృతీయంలోకి ప్రవేశించినప్పుడు కాస్త సర్దుమనుగుతూ ఉంటాయి విశేషంగా మీరు ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే యొక్క కన్యా రాశిలో ఉన్నటువంటి వారు ఉంటారో వారు మీ భార్య తరపు వారి నుంచి ప్రాపర్ కమ్యూనికేషన్స్ అన్నీ కూడా చేయండి అలాగే వీలైనంత వరకు కూడా తీసుకునే నిర్ణయాల్లో జాప్యం చేయకుండా నిర్ణయాలు తీసుకోండి అది కూడా మీకు మంచి లాభసాటిగా ఉంటుంది ఇక ఎవరైతే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారు ఈ తృతీయ స్థానంలో ఉన్నటువంటి గ్రహ సంచారాలు ఏడవ తారీఖున సూర్యుడు బుధుడు కుజుడు అలాగే శుక్ర గ్రహాలు కలుస్తాయి దాని వలన ఏంటంటే మీరు ఎవరినన్నా అనకూడని మాట అనడము దానివల్ల పెద్ద ప్రమాదానికి గురవడము కాస్త మిమ్మల్ని కొట్టేదాకా కూడా వచ్చేటువంటి వాళ్ళు కానీ లేకుంటే ఏదైనా సరే మీ మీదికి దండెత్తే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ డిసెంబర్ ఏడవ తారీఖు చాలా జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి సంబంధించి ఆరవ స్థానంలో రాహు గ్రహ సంచారం ఏదైతే ఉందో ఆ రాహు మీకున్నటువంటి పనులన్నీ లేట్ చేస్తాడు వచ్చేవన్నీ నోటి దాకా వచ్చి ఎత్త చేస్తాడు కాబట్టి సామూహిక చండీ హోమాలు చేయించుకోండి ముఖ్యంగా చూసుకుంటే కన్యా రాశి వారికి పన్నెండవ ఇంట ఉన్నటువంటి కేతువు పదకొండవ ఉన్నటువంటి గురువు కాస్త పదవ ఇంటికి వెళ్తాడు కాబట్టి అది హంస మహాయోగం ఈ పంచమహాపురుష యోగాల్లో గురువు పదవ ఇంట్లో సంచారం చేసేటప్పుడు వీరికి లాభిస్తుంది గోచార రీత్య అది కూడా ఎనిమిదవ తారీఖు తర్వాతకి ఇక ఏడవ స్థానంలో ఉన్న శని చండాల యోగం వలన భార్యాభర్తల ఇద్దరి మధ్యలో కూడా ప్రాపర్ కమ్యూనికేషన్ ర్యాపో అనేటువంటిది లేకుండా తగ్గే అవకాశం కల్పిస్తుంది ఓవరాల్ గా చూసుకుంటే ఈ రాశి వారికి సంబంధించి విశేషంగా ఈ యొక్క డిసెంబర్ నెలలో ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ లాభించేటువంటి విషయాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం ఇప్పటి మనం ఈ రాశి వారికి సంబంధించి గోచారంలో భాగంగా పంచమహాపురుష యోగాల్లో ఏ యోగం ఉంది అనేటువంటి విషయాన్ని మనం డిస్కస్ చేసుకున్నాం ఇవన్నీ కూడా గోచారంలో భాగంగా చెప్తున్న విషయాలు మాత్రమే డీటెయిల్ గా మీ జాతకంలో అసలు దశ ఏంటి అంతర్దశ ఏమిటి మొత్తం పదహారు భావ చక్రాలు ఉంటాయి ఆ భావ చక్రాలు ఏంటి అనేటువంటివి డీటెయిల్ గా మనం ఒక్కొక్కరి గురించి వారి డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటే మనం జాతకం అనేది ఇంకా పర్ఫెక్ట్ గా చెప్పొచ్చు అయితే అరవై డెబ్బై పేజీలో జాతకం ఇవ్వడము దాంట్లో వివాహము సంతానము వృత్తి వ్యాపారము ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాలు కూడా మీతో మాట్లాడడం జరుగుతుంది డీటెయిల్గా చాలా మంది ఫోన్లో మాట్లాడేటప్పుడు నేను స్వయంగా వారికి ఏం చెప్తాను అంటే రికార్డ్ కూడా చేసుకోమంట ఎందుకంటే ఎవరైనా సరే విషయం ఒక రికార్డ్ అనేటువంటిది ఉంటే పర్ఫెక్ట్ గా ఉంటుంది కదా అనేటువంటిది నా యొక్క ఉద్దేశం అయితే ఇప్పుడు వీరందరూ కూడా ఏ రెమెడీస్ చేసుకోవాలి చాలా మంది ఈ జాతకం అడిగే వాళ్ళు కూడా పేర్లు ఒక్క పేరు ఒకటే ఉంది పంతులు గారు చెప్పండి అంటే చాలా రోజుకు పది కాల్స్ దాకా వస్తూ ఉన్నాయి ఎట్టి పరిస్థితుల్లో కేవలం పేరుని అడిగి జాతకాన్ని మాత్రం చెప్పాలి ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటేనే నిర్దిష్టంగా జాతకం అనేటువంటి తెలుస్తుంది ఈ జాతకానికి కూడా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఖచ్చితంగా ఛార్జ్ చేస్తా ఎందుకంటే నాకు మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది ఫోన్ చేసి డబ్బులు కట్టిన వాళ్ళు కూడా వెంటనే వెంటనే ఫోన్ చేస్తున్నారు ఖచ్చితంగా ఒక రోజు రెండు రోజులు టైం పడుతుంది ఇప్పటివరకు ఉన్న వాళ్ళు ఒక్కొక్కళ్ళే కంప్లీట్ చేస్తూ మీతో నేను మాట్లాడాలి కాబట్టి ఇక ఏ రెమెడీస్ తీసుకోవాలి నెలలో అని అడుగుతున్నారు చాలామంది వీలైతే ఎర్ర చందనం లేకుంటే చందనం ముక్క ఒక ఒక చందనం కర్ర ఒక చిన్న ముక్క తీసుకొని కొనుక్కొని ఇంట్లో గంధం తీయండి నిత్యము కూడా ఒక కొన్ని మనం నీళ్లు పోసి గంధం సానరాయి మీద గంధం తీసి సగభాగం ఒక గిన్నెలోకి తీసుకొని మిగిలిన సగభాగం రాగి చెంబులో వేసుకొని నీళ్లు పోసుకొని మీ ఇంటి నుంచి ఎక్కడైనా దగ్గరలో దేవాలయంలో రావి చెట్టు వేప చెట్టు ఉంటే అక్కడికి కాలకు చెప్పులు లేకుండా పొద్దున్నే స్నానం చేసిన తర్వాతకి ఎటువంటి అల్పాహారం స్వీకరించకుండా ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకొని వెళ్ళండి ఆంజనేయ స్వామి గుడిలో గనక ఈ రావి చెట్టు వేప చెట్టు ఉంటే ఇంకా మంచిది ఆ గంధం కలిపిన నీటిని పోసి ఇరవై యొక్క ప్రదక్షిణాలు చేయండి ఇలా వీలైతే ఈ నెల రోజులు చేయండి దాని వలన ఏంటంటే నరఘోష నరపీడితములతో పాటుగా విశేషంగా ఏవైనా ఇబ్బందులు వచ్చినా కష్టాలు వచ్చినా ఏవైనా సరే మీకు ఏదైనా పని పెండింగ్లో ఉన్నా మీరు ఈ గుడికి బయలుదేరినప్పటి నుండి ప్రదక్షిణాలు పూర్తయ్యేంత వరకు ఎవరితో మాట్లాడకుండా ఉండాలి పొద్దున్నే లేవగానే మీ పనులు చూసుకోండి వీలైనంత వరకు కూడా ఎవరిని తిట్టడము దూషించడము మాట్లాడడం చెడు మాట్లాడడం మాత్రం చేయకుండా ఈ గంధం స్నాన గంధం తీసుకొని వెళ్ళండి ఇంకా పిల్లలు ఎవరైనా సరే కాస్త చదువు కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారు చదవట్లేదు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు సంతానం అవ్వట్లేదు అనుకుంటే గనక ప్రతి బుధవారం రోజు రాత్రి నూట పది శనగలు స్నానం చేసి నానబెట్టండి నూట పది శనగలు కొంచెం దొడ్డు శనగలు పెట్టండి చోలే శనగలు అంటారు కదా మరుసటి రోజు ఉదయాన్నే ఈ యొక్క శనగల్ని సూర్యదారత్వం కూర్చోండి స్నానం చేసిన తర్వాతకి ఉదయం ఏడు ముప్పై రెండు లోపు నవగ్రహాల గుడికి వెళ్ళి ఆ గుళ్ళో ఎడమ వైపు ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి బృహస్పతి గ్రహం మెడలో వేసేసేయండి దాని వలన విశేషంగా పిల్లలకు సంబంధించినటువంటి జాతక సంబంధిత దోషములు ఉంటే పోతాయి ఇది ఒకటి ఇక మేధా దక్షిణామూర్తి స్తోత్రం అని ఉంటుంది లేదా దక్షిణామూర్తి స్తోత్రం ఉంటుంది ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యము పొద్దున సాయంత్రం పిల్లలు వినేటట్టుగా చూడండి వీరైతే మీరు కూడా చదవండి పిల్లల కోసం అలా చేయడం వల్ల పిల్లలకు ఇవాళ రేపు చాలామందికి వివాహము సంతానం కానీ వాళ్ళు చాలామంది ఉన్నారు అయితే ఎవరికైతే వివాహం అవ్వట్లేదో వాళ్ళ కోసం నేను ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా కన్యా వర పాశుపత హోమాలు నిర్వహిస్తూ ఉన్నా ఎవరికైనా సరే ఒకవేళ మీ పిల్లలకి వివాహం అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అమ్మాయిలకైతేనేమో వర పాశుపతం అబ్బాయిలకైతే కన్యా పాశ్పతం ఏంటి పాశ్పతం అంటే చక్కెర తీసుకొని స్వామివారి పైన అభిషేకం చేస్తూ ఉంటాం ఏది రుద్రం చదువుతూ సంపుటీకరణ మంత్రం చదువుతూ విశేషంగా చేస్తాం ఆ తర్వాతకి మళ్ళీ హోమం చేస్తారు హోమం చేసేటప్పుడు ఈ పూజ చేసిన చక్కెరకు వచ్చే తీసందులో కలిపి హోమ ద్రవ్యంలో కలిపి హోమంలో వేయడం జరుగుతుంది ఇలా పూజ చేయడం వలన విశేషంగా వివాహం కాని వారికి వివాహం అవుతుంది మొత్తం మూడు వందల ఎనభై రకాల పాశుపతాలు ఉంటాయి దాంట్లో ఆరోగ్య పాశుపతం సంతాన పాశుపతం కన్యా పాశుపతం వర పాశుపతం ఇలా ఉంటాయి కానీ నేను మాత్రం వర కన్యా పాశుపతాలు చేస్తూ ఉన్నా లేదు ఇంకేదన్నా మీకు ఆరోగ్య సమస్యలు ఉండి ఆ రకమైనటువంటివి చేయించుకోవాలంటే కూడా కింద ఉన్న నెంబర్ కు కాంటాక్ట్ చేయొచ్చు జాతక సంబంధిత అలాగే ఈ యొక్క వ్యవహార సంబంధిత విషయాలు ఇవే కాకుండా అమావాస్య ప్రతి అమావాస్యకి కూడా వాంఛిత కామ్య సిద్ధ్యర్థం ఏవైనా మీ కోరికలు ఉంటే కోరికలు తీరడానికి పేపర్ మీద ఇరవై ఒక్క మార్లు మీ కోరికను రాసి హోమం జరిగే స్థలానికి వస్తే హోమం అంతా జరిగేటప్పుడు ఎవరు కూర్చోరు ఎంతమంది వచ్చినా మీ గోత్రనామాలు చదివి గణపతి హోమం నవగ్రహ హోమం ఇలా చేస్తాం వాంఛిత కామ్య సిద్ధ్యర్థం ప్రత్యేక మంత్రం చదివేటప్పుడు అందరినీ వచ్చి నిల్చోమని ఆ నెయ్యిలో ముంచి ఆ పేపర్ని వేయమని చెప్తా ఆ మంత్రం ఇరవై ఒక్క మార్లు మంత్రం చెప్తా ఇరవై ఒక్క మార్లు ప్రతి ఒక్కరికి కూడా మంత్రం చెప్పినప్పుడు ఆ కోరికలు అలా ముంచి ఆ నెయ్యిలో ఆ హోమంలో వేసేయాలి ఇలా చేయడం వల్ల ఏవైనా కోరికలు బలమైన కోరికలు ఉండి ధర్మబద్ధమైన కోరికలు ఉంటే ఆ కోరికలు నెరవేరతాయి ఇవి మాకు చెప్పాల్సిన అవసరం లేదు మీరే రాసి తెచ్చేసుకోవచ్చు లేదు ఒకవేళ మేము ఎక్కడో ఉన్నామండి మాకోసం మీరు హోమం చేయండి అంటే వీడియో కాల్ లైవ్లో పెట్టి మంత్రం చదివేటప్పుడు చెప్తాను అప్పుడు ఇరవై ఒక్క మార్లో మీ కోరికను ప్రింట్ చేస్తాను నేను చూడను అది ఇంటో కూడా చూడండి డేట్ ప్రింట్ కొట్టిచ్చేసి ఆ ప్రింట్ను అలాగే నేనే నెయ్యిలో ముంచి వేస్తాను అప్పుడు మీకు వీడియో కాల్లో కూడా చేయడం జరుగుతుంది ఇలా ఎవరికైనా ఉంటే కూడా ప్రతి అమావాస్య రోజు కూడా చేయడం జరుగుతుంది ఆసక్తి కలవారు కాంటాక్ట్ చేయొచ్చు సర్వేజన సుఖినో భవంతో స్వస్తి